అండి అందరికీ. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా అమెరికాలో ట్రంప్ మరొకసారి అధ్యక్ష బాధ్యతలు అయితే చేపట్టనున్నారు. ఆయన తన టీంలో అంటే తన ప్రభుత్వంలో ఎవరెవరు ఉండాలి అని చెప్పేసి అధికారులకి చాలా కీలకమైన పాత్రలు ఇస్తున్నారనమాట. చాలా కీలకమైన బాధ్యతలు, ఎందుకంటే వాళ్ళ ఎఫిషియన్సీకి తగ్గట్లుగా ఎవరెవరైతే చాలా నిపుణులు ఉంటారో, ఎవరెవరైతే బాధ్యతలు చక్కగా చేస్తారో వాళ్ళకి ఒక మంచి పదవులు అయితే ట్రంప్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే భారతీయ అమెరికన్కి వివేక్ రామస్వామి అని చెప్పేసి ఆయనకి ప్రభుత్వానికి అడ్వైజరీ ఇచ్చే ఒక సంస్థ, కొత్త సంస్థని అయితే ఏర్పాటు చేస్తున్నారు. దానిలో భాగంగా వివేక్ రామస్వామి చాలా కీలకమైన పాత్ర పోషిస్తాడు అని చెప్పేసి ఇప్పటికే మనందరికీ తెలుసు. అయితే ఇంకొక వ్యక్తి, భారతీయ అమెరికన్ ఇంకొక వ్యక్తి ఎవరు అంటే ఈయన కాషాప్ పటేల్. కాషాప్ పటేల్ కూడా ఒక మంచి పదవి, అంటే ఒక మంచి పదవి అంటాం కదా, ఒక గొప్ప బాధ్యత ఇస్తున్నారు. ఆ బాధ్యత ఏంటి అంటే FBI director. మనందరికీ తెలుసు, ప్రపంచంలోనే the most powerful సంస్థ, ఎక్కువ అంటే ఇప్పుడు అగ్రరాజ్యానికి, అగ్రరాజ్యం దాదాపు దేశంలోనే, ఆ దేశంలోనే ఒక మోస్ట్ పవర్ఫుల్ సంస్థ ఏమైనా ఉన్నదంటే FBI, Federal Bureau of Investigation అనమాట. ఈ ఫెడరల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్కి కాషాప్ పటేల్ని హెడ్గా, డైరెక్టర్గా నియమించడం అయితే జరుగుతుందన్నమాట. ఇది చాలా గొప్ప విషయం, ఎందుకంటే ఒక భారతీయ అమెరికన్కి ఆ దేశంలోనే ఒక అత్యున్నతమైన పదవి. ఆ దేశంలో ఎవరైనా ఫ్రాడ్ చేసినా కానీ, ఇన్వెస్టిగేషన్ చేసినా కానీ, ఇంకా రకరకాల కార్యక్రమాలు, మన దేశంలో సిబిఐ ఎట్లో వాళ్ళ దేశంలో FBI అట్లా అనమాట. ఆ FBI లాంటి అంత ప్రతిష్టాత్మక సంస్థకి మన భారతీయ అమెరికన్ని కాషాప్ పటేల్ని డొనాల్డ్ ట్రంప్ నియమించడం అనేది చాలా గొప్ప విషయం. ఈయన కూడా చాలా టాలెంటెడ్, ఈయన కూడా ఒక గొప్ప వ్యక్తి. కాకపోతే ఈ స్థాయిలో ఇంత వ్యక్తి ఈ యొక్క సంస్థకి హెడ్గా నియమించలేడు ట్రంప్. ఎందుకంటే ట్రంప్ ఒకటి ఆలోచిస్తాడు, తను ఎవరు నైపుణ్యత ఉంది, ఎవరికి అంత కెపాసిటీ ఉన్న వ్యక్తుల్నే ఆయన నియమిస్తారు కాబట్టి కాషాప్ పటేల్ నియమించడం అనేది ఒక చాలా మంచి విషయం అనమాట. ఏదేమైనా కానీ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత భారతీయ అమెరికన్లకు చాలా ప్రాధాన్యత తగ్గుతుంది. రెండు కీలకమైన స్థానాల్లో వివేక్ రామస్వామి అలాగే కాషాప్ పటేల్ FBI డైరెక్టర్గా నియమించడం అనేది చాలా గొప్ప విషయం. ఇంకోటి ఏంటంటే కాషాప్ పటేల్ని ఫస్ట్ CIA, central intelligence సర్వీస్కి హెడ్గా నియమిస్తారు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కాకపోతే మరి మళ్ళీ ఎందుకు తన నిర్ణయం మార్చుకున్నారో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ ఆయన్ని FBI డైరెక్టర్గా నియమించడం జరిగింది. CIA కూడా చాలా పవర్ఫుల్ సంస్థ. వాళ్ళ దేశంలో మిలిటరీ వ్యవహారాలు చూసుకునేది CIA, రాజకీయ కార్యకలాపాలు మీద, ఫ్రాడ్ల మీద, క్రైమ్స్ మీద ఇన్వెస్టిగేషన్ చేసేది FBI అనమాట. ఏదేమైనా కానీ ఈ రెండు కూడా చాలా ప్రతిష్టాత్మక సంస్థలు. అలాంటి ప్రతిష్టాత్మక సంస్థల్లో FBIకి డైరెక్టర్ నియమించడం అనేది చాలా గొప్ప విషయం. కాషాప్ పటేల్ గారు ఆయన తనకిచ్చిన బాధ్యతలు చాలా చక్కగా నెరవేర్చాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయం?